బ్రాడీపేటలోని C P M కార్యాలయంలో బుధవారం విద్యుత్ అమరవీరుల సంస్మరణ సభ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వామపక్ష పార్టీల నాయకులు విద్యుత్ అమరవీరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా C P M జిల్లా కార్యదర్శి పాసం రామారావుతో పాటు రాధాకృష్ణమూర్తి మాట్లాడారు. విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా గతంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయని గుర్తు చేశారు. స్మార్ట్ మీటర్ల విషయంలో ప్రభుత్వం వెనక్కి తగ్గాలని, లేని పక్షంలో మరోసారి ఉద్యమం తప్పదని వారు హెచ్చరించారు.
అమర వీరులకు
జోహార్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ జోహార్ విద్యుత్ అమర వీరులకు, విద్యుత్ పోరాట వీరులకు, విద్యుత్ పోరాట యోధులకు. భారాలు మోపే విద్యుత్ సంస్కరణలను తగ్గించాలి, ట్రూ అప్ ఛార్జీలను వ్యతిరేకించండి, స్మార్ట్ మీటర్లను. జోహార్ విద్యుత్ అమర వీరులకు. రెండు వేల సంవత్సరంలో ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ సంస్కరణల పేరుతోటి విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారు. ఆ విద్యుత్ సంస్కరణలను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున తొమ్మిది వామపక్షాల ఆధ్వర్యంలో ఆందోళన జరిగింది. దశల వారీగా జరిగినటువంటి ఆందోళనలో చివరి దశగా చలో అసెంబ్లీకి పిలుపునివ్వటం జరిగింది. ఆ చలో అసెంబ్లీలో వేల మంది ప్రజలు చాలా మిలిటెంట్గా ఆందోళన చేశారు. ఆ ఉద్యమం మీద రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాల్పులు జరిపింది. ఆ కాల్పుల్లో సత్తెనపల్లి రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి ముగ్గురు చనిపోయారు. వందల మందికి గాయాలు తగిలినటువంటి నేపథ్యం ఉంది. ఆ ఉద్యమ ఫలితంగానే ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు పది సంవత్సరాల పాటు విద్యుత్ ఛార్జీలు పెంచడానికి భయపడినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో ఉంది. ఆ చనిపోయినటువంటి వాళ్ళకి అసెంబ్లీలో సంతాపం ప్రకటించండి అని చెప్పేసి అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దానికి నిరాకరించినటువంటి చరిత్ర ఉంది. మళ్ళీ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం విద్యుత్ సంస్కరణల పేరుతోటి ట్రూ అప్ ఛార్జీలు, అదేవిధంగా సర్దుబాటు ఛార్జీలు, రకరకాల ఛార్జీల పేరుతో విద్యుత్ భారాలు మోపుతున్నారు. స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. స్మార్ట్ మీటర్లు కూడా పెద్ద కార్పొరేట్ సంస్థకి అదానీ కంపెనీకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయ పంపు సెట్లకు ఉచిత విద్యుత్ అన్నారు, వాటికి మీటర్లు పెడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో విద్యుత్ సంస్కరణలు ఏ ప్రభుత్వం ఉన్నా మేము వ్యతిరేకిస్తాం.
కామ్రేడ్స్కి జోహర్లు అర్పిస్తూ అమరవీరుల త్యాగాల సాక్షిగా తిరిగి ఈనాటి ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రైవేటీకరణ విధానాలు, ప్రజల మీద విద్యుత్ భారాలు మోపేటువంటి విధానాలు, వాటికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్షాలన్నీ కూడా కలిసి ఐక్యంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఈరోజు అందరం కూడా మరొకసారి ఆ కర్తవ్యానికి నిమగ్నములు అవుతామని చెప్పి వాగ్దానం చేస్తున్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రవేశపెట్టినటువంటి ఆ విద్యుత్ సంస్కరణలు ఈ రోజుకి కొనసాగుతూనే ఉన్నాయి. ఆ ప్రయత్నాలు ఆపలేదు. మధ్యలో ఎన్ని పోరాటాలు జరిగినా సరే తాత్కాలికంగా వామపక్షాలు నిర్వహించినటువంటి ఆ పెద్ద పోరాటం ఫలితంగా ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు కొంచెం వెనకడుగు వేసినప్పటికీ ఆ భారం మోపేటువంటి పనులు మాత్రం, విద్యుత్ ప్రైవేటీకరణ వ్యవహారాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా స్మార్ట్ మీటర్స్ అనేటువంటి పేరుతోటి ఈ రాష్ట్ర ప్రజల మీద భారం మోపడానికి ప్రభుత్వం పూనుకుంది. మీటర్లు కూడా వచ్చినాయి. అదాని ఆ మీటర్లన్నింటినీ కూడా అదాని కంపెనీ నుంచి తీసుకొచ్చి విజయవాడలో ఉన్నటువంటి విద్యుత్ ఆఫీసులో పెట్టారని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఇంత స్పీడ్గా వీటిని అమలు జరపడానికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పూనుకుంటూ ఉంది. ఈ సందర్భంగా ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఆ రోజు విద్యుత్ సంస్కరణలను ప్రారంభించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఏ గదైతే పట్టిందో, ఈ విద్యుత్ సంస్కరణలో కొనసాగింపుగా ఈ స్మార్ట్ మీటర్స్ అనేటువంటి వాటిని ఇంట్రడ్యూస్ చేస్తే, ప్రవేశపెడితే తిరిగి అదే గుణపాఠం ప్రజలు నేర్పుతారని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. దీనికి అనుగుణమైనటువంటి పద్ధతుల్లో ఈ విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వామపక్షాలన్నీ తీవ్రమైనటువంటి పోరాటాలకు సిద్ధమవుతాయని కూడా హెచ్చరిక చేస్తున్నాం.